ఇదిగో ఈ తత్వాన్ని పట్టుకుంటే ముందు ప్రదక్షిణం చేయడానికి అధికారం వచ్చిందని గుర్తు కాబట్టి శివుడు అన్నాడు గౌతమ మహర్షితో అరుణాచలమునందు ప్రదక్షిణము గొప్పది ఎందువల్ల నేను స్థూల శివుడిగా ఉన్నాను ఇక్కడ నేను ఒక కొండ రూపంలో ఉన్నాను ఏమిటి అనుగ్రహం దానివల్ల అంటే అసలు సామాన్యమైనటువంటి ఏ జీవి కూడా నన్ను చేరలేదు ఇక్కడ నేను అగ్నిలింగాన్ని కాబట్టి పెద్ద పెద్ద స్ఫులింగములతో అంత పెద్ద అగ్నిహోత్రం జ్వలిస్తోంది అనుకోండి మీరు పెడతారా నేను పెడతానా ప్రదక్షిణం చేయడానికి ఎలా సాధ్యం అసలు ఎవరు వెళ్ళరు దాని మించి సెగ వచ్చిందనుకోండి గాలి వేడి గాలి మాడిపోతాడు ఎవరు ప్రదక్షిణం చేయగలరు చెయ్యలేరు ఆయన ఏం చేశాడంటే ఆ శిలలోకి లాగేశాడు ఆ అగ్నితత్వాన్ని లాగి ఒక కొండలా కనపడేటట్టుగా దాని మీద ఓషధిలో పెరిగేటట్టుగా కూడా అనుగ్రహించాడు ఒక కొండలా కనపడిన కారణం చేత మీరు పరమేశ్వర ప్రదక్షిణాన్ని చెయ్యగలరు నా అనుగ్రహము చేత అగ్నిలింగమైన నేనే అరుణాచలంలోకి వచ్చేటప్పటికి ఒక పర్వత రూపాన్ని పొందాను ఈ పర్వత రూపాన్ని పొందిన కారణం చేత ఇక్కడ ఎవరు ప్రదక్షిణం చేస్తానని నిర్ణయం చేసుకుని బయలుదేరుతాడో వాడు కొన్ని కోట్ల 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 జన్మలెత్తితే తప్ప అసలు ఆ సంకల్పమును పొందడు నేను నిన్ననే మీతో ఒక మాట మనవి చేశా అరుణాచల ప్రవేశమునకు ముందు అరుణాచల ప్రవేశము తరువాత అని జీవుడికి విభాగం చేస్తారు అసలు వీడు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా చూస్తారు అరుణాచలం వెళ్ళాడు ఆ జీవుడి స్థాయి వేరు అరుణాచలం వెళ్ళలేదు ఆ జీవుడి స్థాయి వేరు ఇప్పుడు అరుణాచల ప్రవేశం చేశాడు గిరి ప్రదక్షిణం చెయ్యాలి ఆ గిరికి ప్రదక్షిణం చెయ్యాలి తాను ఆ కొండకి ప్రదక్షిణం అంటే శివుడికి ప్రదక్షిణమే ప్రదక్షిణం అన్న మాటకు అర్థం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఏ బిందువు దగ్గర మీరు బయలుదేరారో తిరిగి ఆ బిందువు దగ్గరికి వచ్చేయాలి కుడి చేతి వేపుకి మీకు కొండ ఉండాలి ఉండేటట్టుగా తిరిగి రావాలి అలా తిరిగి వస్తే దానికి ప్రదక్షిణం అని పేరు ఆయన అన్నాడు కలియుగంలో ఈ అరుణాచల పర్వతం చుట్టూ ఎవరు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళందరికీ కూడా నూరు అశ్వమేధములు నూరు వాజపేయములు చేసిన ఫలితం వేస్తారు అశ్వమేధయాగం అసలు నిజానికి కలియుగంలో లేదు కలియుగంలో అశ్వమేధయాగం సంకల్పం చెయ్యడానికి అధికారం లేదు చెయ్యకోడలో ఎందుకంటే నిషేధింపబడింది అశ్వమేధయాగంతో సమానమైనటువంటిది ఒకటి ఉంది అది చేస్తే అశ్వమేధయాగ ఫలితం ఇచ్చేస్తారు వాడు అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం ఇస్తారు ఏదది అనాథప్రేత సంస్కారం అనాథప్రేతానికి సంస్కారం చేస్తే వాడు అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం వేస్తాడు నూరు అశ్వమేధయాగముల యొక్క ఫలితాన్ని గిరిప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు నూరు వాజపేయములు చేసినటువంటి ఫలితాన్ని గిరిప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు అంటే దాని ఉద్దేశం అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది దానికి ఇంత ప్రాశస్యం ఉన్నది పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు ఎందుకని అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు అరుణాచల వైభవం అన్న మాట వినడే వినడు కాబట్టి పక్కన పెట్టాయి విన్నాడు అది మనసులో హత్తుకుని అరుణాచలంలోకి ప్రవేశిస్తానన్న మాట అనడు అన్నాడు పో అహంకారం వదలలేడు ఏదో ఒకటి వెంట పెట్టుకుంటాడు వెంట పెట్టుకుని నేనింత వాణ్ణని డాంబికానికి పోయాడా ఆయన లోపలికి రానివ్వడు అహంకార పరిత్యాగం చేశాడా లోపలికి రానిస్తాడు అందుకే అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు అందుకే లోపలికి రానివ్వడు అటువంటి క్షేత్రాల్లో పరమ ప్రఖ్యాతమైన క్షేత్రములు అరుణాచలము కాశీపట్టణము ఇవన్నీ ఎందుకని అగస్త్య మహర్షి స్కాంద పురాణంలోనే కుమార సంహితలో చెప్తారు ఎన్నో క్షేత్రాలకు వెళ్ళి నమస్కారం చేసినటువంటి పుణ్యము కాశీ కాశీపట్టణంలోకి రావడానికి అర్హత వస్తుంది అసలు అన్ని క్షేత్రాలకి జీవుడు ఎప్పటి నుంచో వెడుతూ ఉంటే ఆ ఫలితం ఉంటే తప్ప కాశీలోకి వెళ్ళలేడు కుదరనే కుదరద వదలబామన్నారు ఇక అరుణాచలం తత్తుల్యం అంత గొప్పది అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు కాబట్టి ప్రదక్షిణం ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ప్రదక్షిణం స్కాంద పురాణాన్ని ఆధారం చేసుకుని భగవాన్ రమణులు అందరికీ చెప్తూ ఉండేవారు ఎవరు అరుణాచలం వెళ్ళినా రమణుల దర్శనానికి వెళ్ళేవారు ఆయన అనేవారు మీరు గిరిప్రదక్షిణం చేశారా అని అడిగేవారు చెయ్యలేదు వెళ్ళండి గిరిప్రదక్షిణం చెయ్యండి అనేవారు కొంత కొంతమందితో ఆయన గిరిప్రదక్షిణం చేశారా అంటే అనేవారు ఓ రెండు గంటలు అయినప్పటికీ మళ్ళీ కనపడేవారు వెళ్ళారా ఆ వెళ్ళొచ్చేసేవాళ్ళు అనేవారు ఎలా వెళ్ళారు పద్నాలుగు మైళ్ళు ఎలా పెడతారు అంత తొందరగా అంటే గుర్రబండి మీద వెళ్ళామండి అనేవారు ఆయన నవ్వి అనేవారు ప్రదక్షిణ ఫలితం గుర్రాందా మీద అనేవారు ప్రదక్షిణం గుర్రం చేసింది నువ్వు గుర్రం మీద ఎక్కి కూర్చున్నావు నీకెక్కడి నుంచి వస్తుందా ఫలితం రాదు కాబట్టి నువ్వు నడిచి విడితే నువ్వు ప్రదక్షిణం చేసినట్టు ఒకనకొకప్పుడు ధర్మకేతు అని ఒక మహారాజు ఆయన గుర్రం మీద ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఆ గుర్రం బడలిపోయి కింద పడిపోయింది పడిపోయి అది అంతర్ధానం అయిపోయింది ఇది ఏడు గుర్రం అంతర్ధానం అయిపోయింది అనుకున్నాడు ఆ గుర్రం ప్రదక్షిణం చేసిన కారణం చేత పరమేశ్వరుడు దాన్ని తన గణములలో ఒక గణానికి ఆధిపత్యం ఇచ్చాడు అది కైలాసానికి వెళ్ళిపోయింది అశరీర వాక్కు విని ఆ ధర్మకేతు బుద్ధి తెచ్చుకొని తాను కూడా ప్రదక్షిణం చేసి ఒక గణానికి ఆధిపత్యాన్ని పొందాడు పరమశివుడి దగ్గర అరుణాచలంలో గిరి ప్రదక్షిణం అంటే అంత గొప్పది మహర్షి అందుకే ఒక మాట చెప్తుండేవారు ప్ర ద క్షిణం ప్ర అంటే అరుణాచల పర్వ అరుణాచలము అంటే పరమశివుడే కాబట్టి ఆ శివునికి ప్రదక్షిణం చెయ్యడంలో పాపములు కాలిపోతాయి ఈ మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిమండి శాస్త్రంలో ఒక లక్షణం ఉంది పాపము పరిహారమగుట అన్న మాట ఉండదు పాపాలు పోవడం అన్నది ఉండదు మీరు ఒకసారి పాపం చేశారని కూడా మీరంటే మనం అనుకోండి నేను ఏదో ఉపన్యాసం చెప్తున్నాను కాబట్టి మీరు అంటూ ఉంటాను ఒకరిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు అలా అందం సభ స్వాభావికమైన విషయం అంతేగాని అది మీరందరూ పనికి మాలిన వాళ్ళు నేను ఒక్కడిని పనికి వచ్చేవాడిని అని కాదు దాని ఉద్దేశ్యం ఇన్ బిట్వీన్ ది లైన్స్ అంటే అర్థం అర్థం లేకుండా అలా అర్థం చేసుకోకూడదు ఉపన్యాసాన్ని మీరంటే నేను కూడా అందులో మనం మనం అని మాట్లాడడం అన్ని వేళలా సాధ్యం కాకపోవచ్చు ప్రదక్షిణం చే చేయడంలో పాపనాశనము అన్న మాటకి గొప్పతనం ఎందుకు వచ్చిందంటే ఒక పాపం చేస్తే ఆ పాపం పోదు అది అలా ఉంటుంది అది అలా ఉండి ఫలితాన్ని ఇస్తుంది పుణ్యం చేశారనుకోండి పాపం చేశారనుకోండి పాపం పుణ్యం అని కొట్టదు పుణ్యం ఉంటుంది పుణ్యములు రెండూ ఏకకాలంలో అనుభవించవచ్చు ఎప్పుడు భయంకరమైన పాపములు చెయ్యలేదని గుర్తు ఏమిటంటే పాపము పుణ్యము ఏకకాలము అనుభవిస్తూ ఉంటాడు పుణ్యం ఉంది బోలెడన్ని పళ్ళు పుచ్చుకుంటూ ఉంటాడు ఎందుకు పుచ్చుకుంటాడు ఆయన మీద గౌరవంతో ఇస్తూ ఉంటారు పళ్ళు ఆయనే అడిగాడని కాదు దాని ఉద్దేశ్యం కానీ ఆయనకు ఒక పాపం ఉంది గతంలో చేసింది అది ఆయనకి షుగర్ రూపంలో ఉంది మధుమేహ రూపంలో ఆయన ఒక్క పండు తినడం నవనవనవనాడిపోతున్నటువంటి పళ్ళు అత్యంత వెలపెట్టి కొనవలసిన పళ్ళన్నీ ఆయన దగ్గరికి వస్తాయి ఆయన మాత్రం ఒక్క పండు తినలేడు తినలేకపోవడం పాప ఫలితం చూసి కూడా అబ్బా ఎంత బాగున్నాయో అనుకుని అక్కడ పెట్టడమే అది పాప ఫలితం పుచ్చుకోగలగడం ఆ గౌరవం పుణ్యఫలితం ఏకకాలమున అనుభవిస్తున్నాడా లేదా అనుభవిస్తాడు అది మహాపాతకం అనుకోండి అప్పుడు అలా కలపరు కుదరదు దాని ఫలితం అది ఇవ్వడం మొదలు పెడుతుంది దీని ఫలితం ఆగిపోతుంది పుణ్య ఫలితం ఆగిపోతుంది ఆగిపోగానే భయంకరమైనటువంటి స్థితిలోకి జారిపోతాడు ఇదే సుందరకాండలో స్వామి హనుమ చెప్తారు తదేవ ఫలమన్వీతి ధర్మస్యా ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తామద్భవతా అత్ర సంశయ అంటారు పాపములను కావచ్చరు పాపం అలాగే ఉంటుంది విశేషమైనటువంటి ఈశ్వరానుగ్రహము కలిగినటువంటి ప్రదేశములలో ఈశ్వరుడే ప్రమాణం చేశాడనుకోండి నేను కాల్చేస్తానన్నాడు అనుకోండి అప్పుడు కాల్చేస్తాడు అప్పుడు తీస్తాడు అది జీవుడికి పరమ అదృష్టం అది ఎలా పోతుందండి అలా కుదరదు అలా ఎలా పోతాయి చేసిన పాపాలు ఏం పోవు పట్టుకుని ఉంటాయి అలాగా ఆ పాపములను కాలుస్తారు ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణానికి వెళ్ళినటువంటి వాడికి ఎలా ప్రదక్షిణం నేను ఇందాక చెప్పినట్టు ప్రదక్షిణం చేస్తే భగవన్నామని చెప్తూ వెడితే నృత్యం చేస్తూ పెడితే మహానుభావులు వెయ్యి కన్నా ఎక్కువ మార్లు అరుణాచలానికి శరీరాన్ని నేల మీద పడేసి దొర్లిస్తూ పొర్లుదండాలు పెడుతూ ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు ఉన్నారు అంత గౌరవంతో ఆ పర్వతానికి పరమశివస్వరూపంగా ప్రదక్షిణం చేశారు కాబట్టి అలా ప్రదక్షిణం చెయ్యడానికి నువ్వు ఉపక్రమించి ప్రదక్షిణం చేస్తే పాపములు కాలిపోతాయి ద పాపము ప్రతిబంధక స్వరూపం ఏదైనా ఒక కోరిక తీరకపోవడానికి కారణం ఏమిటంటే పాపమే ప్రతిబంధకంగా అడ్డొస్తుంది ఇప్పుడు చూడండి కొంతమంది కాశీ పెడదాం అనుకుంటారు పాపం అన్నీ సిద్ధం చేసుకుంటాడు ఇంకా రేపు కాశీ పెడదామనగా ఇవాళ ఏదో ప్రతిబంధకం వస్తుంది వడియే దాంట్లోంచి బయటికి రాలేడు అందులో కాశీ ప్రయాణం ఆపేసుకుంటాడు ఈశ్వరుణ్ణి ఏదో సేవిద్దాం అనుకుంటాడు సేవించలేడు వదిలిపెట్టవలసి వస్తుంది పూజలోంచి లేచిపోవలసి వస్తుంది ఒక్కొక్కసారి తప్పదు అలా జరిగింది ఒక దేవాలయానికి అనుకుంటాడు ఎవరో వస్తారు ఆయన్ని చూడగానే అయ్యో గుడిలోకి వెడుతున్నానో అన్నా కూడా మనసు చిన్న చేసుకుని లోపల బాధపడుతున్న పైకి వికిలిన ఒకటి నవ్వి రెండు రెండంటూ తీసుకుని ఇంట్లోకి వెడతాడు ఆయన వెళ్ళిపోతారు గుడి కట్టేస్తారు అంత పరమపావనమైన తిథి నాడు దేవాలయానికి వెళ్ళాడు లేదు మంచి కార్యం గుడికి వెళ్ళాలి అనారోగ్యం వెళ్ళలేడు నేను శాస్త్రం చెప్తున్నానని గుర్తుపెట్టుకోండి మీతో పాపము ప్రతిబంధకమై అడ్డొస్తుంది మిమ్మల్ని చెయ్యనివ్వదు ఆ మంచి పని అడ్డుపడి అప్పటికి మిమ్మల్ని అడ్డు పెట్టి తర్వాత తొలగుతుంది కానీ కాలం దాటిపోతుంది కాలం ఆగదుగా కాలం వెళ్ళిపోతుంది మీరు ఆ పుణ్యాన్ని సంపాదించుకోలేరు సంపాదించకుండా అడ్డొస్తూ ఉంటుంది అడ్డు పడినంత కాలం మీ కోరికలు తీరం పుణ్యబలం లేదు కాబట్టి మీ కోరికలు తీరే అవకాశం ఉండదు కాబట్టి ఇప్పుడు పాపము కాలడం అంత గొప్పది కోరికలను తీర్చుకోవడానికి కోరికలంటే అంటే పనికి మాలిన కోరికలని కాదు నా ఉద్దేశంలో జీవుడు అభ్యున్నతిని పొందడానికి ఏ కోరికలు మంచివో అటువంటి కోరికలు తీరడానికి